పదిహేను లక్షలు కళ్యాణ మండపానికి పెడతాం, ఇరవై లక్షలు వంట వాళ్ళకి ఇస్తాం, ముప్పై లక్షలు డెకరేషన్కి ఇస్తాం. పెళ్లి చేయించిన బ్రాహ్మణ్ణి మీరు రేపు కనపడండి డబ్బులు ఇస్తాం. ఏం దరిద్రం ఇది చెప్పండి. ఆ? పెళ్లి చేయించిన పురోహితుడికి సద్యఫలం దక్షిణ ఇవ్వకపోతే వీడి ఇరవై ఒక్క తరాల పితృదేవతలు చేసిన పుణ్యం చక్కగా వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టి లాగేస్తాట భగవంతుడు. మిగతావన్నీ చేసినా చేయకపోయినా బ్రాహ్మడికి వెంటనే దక్షిణ ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే గంటకి చొప్పున ఇంట్రెస్ట్ వేసి ఇవ్వమని చెప్పింది ధర్మశాస్త్రం. పదిహేను రోజుల తర్వాత కనపడండి, మాకు వీలైనప్పుడు ఫోన్ చేస్తాను రండి. వాడు కూడా మాకు వీలైనప్పుడు పెళ్లి చేస్తాను రండి అంటే ఏమయ్యేది? ఆ? ఫస్ట్ how are you అంటారు, తర్వాత who are you అంటారు. అది మానుకోవాలి. అది మానుకుంటే బాగుంటుంది. ఈ క్షణం దాటితే ఎవరేమవుతారో మనకేం తెలుసా? అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ అని చెప్పింది శాస్త్రం. ధర్మాన్ని అనుసరించడమే జీవులు చేయవలసిన కర్తవ్యం.